అయినటువంటి నువ్వు ఇవాళ తెలంగాణ వచ్చినటువంటి సందర్భంలో మళ్ళీ మీ బాసు, నీ గురువు అయినటువంటి చంద్రబాబు నాయుడు ఆంధ్రలో ముఖ్యమంత్రి అయితే ఆయనకు వెన్నుదన్నుగా నిలవాలని, తెలంగాణ అస్థిరత్వంగా ఉందని, తెలంగాణలో గొడవలు జరుగుతున్నాయని ఇక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులు చివరికి ఆంధ్రాకు పోవాలనేటువంటి ఒక కుట్ర నీలో కనిపిస్తా ఉంది. కాబట్టి ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రసారాలు చేస్తా ఉన్నావు. జరుగుతున్నటువంటి వార్తల్ని వార్తల్లాగా పంపాల్సినటువంటి మీడియాలో కొన్ని మీడియా సంస్థలు చేస్తున్నటువంటి ఈ దుర్మార్గమైనటువంటి దానికి నిజానికి మిగతా మీడియా సంస్థలు కూడా ఇవాళ తలదించుకునేటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. నిజానికి పోటీ వంశీకి ఉండవచ్చు, రామోజీరావు తర్వాత ఆ స్థానాన్ని నేను చేర్చుకోవాలనేటువంటి ఉబలాటం నీకు ఉండవచ్చు, లేదు ఏబిఎన్ రాధాకృష్ణ గారి తర్వాత ఆ స్థానాన్ని నేను చేరుకోవాలని ఉబలాటం నీకు ఉండవచ్చు. నీ ఉబలాటం ఈ రాష్ట్ర అభివృద్ధిలో భాగమై ఉండాలని ఉబలాటం. నీకు ఇష్టం లేకున్నా ఏర్పడ్డటువంటి తెలంగాణ రాష్ట్రంలో అనివార్యంగా ఈ రాష్ట్ర అభివృద్ధి వైపు నీ పని ఉండాలి. కానీ సిట్టు చేయాల్సినటువంటి విచారణ అంతా కూడా మహా టీవీలో కూర్చొని నువ్వు చేస్తుంటే ఇవాళ లక్షలాదిగా ఉన్నటువంటి కేటీఆర్ గారి అభిమానులు ఎట్లా ఊరుకుంటారు? ఇది ఆరంభం మాత్రమే. సూటిగా చెప్తా ఉన్నాం, తీవ్రంగా హెచ్చరిస్తా ఉన్నాం. ఇవాళ బాధ్యత కలిగినటువంటి ప్రధాన ప్రతిపక్షంగా ఈ ప్రభుత్వం మీద మాట్లాడుతున్నటువంటి వాళ్ళుగా చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్రం మేము ప్రతిపక్షంలో ఉన్న అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం. ఈ చిల్లర వ్యవహారాలకు ఎట్టి పరిస్థితిలో సహించము.